హలో అండి, నేను మీ neurologist డాక్టర్ అప్పాజీ రాయి. ఈరోజు మనం jet lag గురించి, దాని వెనుకున్న న్యూరో సైన్స్ మరియు సైంటిఫిక్గా దాన్ని ఓవర్కమ్ చేయడం ఎలాగా అని ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. jet lag అంటే మనం ఒక టైం జోన్ నుంచి ఇంకొక టైం జోన్కి ట్రావెల్ చేసినప్పుడు బాడీకి అడ్జస్ట్ అవ్వడం కష్టమవుతుంది. రాత్రి పడుకోవడం, మార్నింగ్ లేవడం, మన హంగర్, మూడ్ అన్నీ కన్ఫ్యూజ్ అవుతాయి అన్నమాట. ఇది మోస్ట్లీ ఈస్ట్ వెస్ట్ ట్రావెల్లో ఎక్కువగా ఉంటుంది, ఎస్పెషలీ లాంగ్ ఫ్లైట్స్ వల్ల. సో jet lag వెనకాల ఉన్న న్యూరో సైన్స్ ఏంటి? ఇది చాలా ఇంట్రెస్టింగ్ పార్ట్ అండి. మన బాడీలో బయోలాజికల్ క్లాక్ ఉంటుంది. సైంటిఫిక్గా దీన్ని సర్కేడియన్ రిథమ్ అని పిలుస్తాం. ఇది బ్రెయిన్లో సుప్రాకయాస్మాటిక్ న్యూక్లియస్ అనే ఏరియాలో ఉంటుంది. సో ఈ సుప్రాకయాస్మాటిక్ న్యూక్లియస్ వల్ల మన బాడీకి స్లీప్, వేకింగ్ అప్, లేకపోతే హార్మోన్స్, బాడీ టెంపరేచర్ ఇవన్నీ సెట్ అవుతాయి అన్నమాట. సన్లైట్ వల్ల సుప్రాకయాస్మాటిక్ న్యూక్లియస్కి సిగ్నల్స్ వస్తాయి. మనం రెగ్యులర్గా పడుకోవడం, లేవడం, లైట్ ఎక్స్పోజర్ వల్ల బాడీ క్లాక్ సెట్ అవుతుంది అనమాట. కానీ లాంగ్ ఫ్లైట్ వల్ల సడన్గా టైం జోన్ చేంజ్ అవుతుంది. ఈ సుప్రాకయాస్మాటిక్ న్యూక్లియస్ కన్ఫ్యూజ్ అవుతుంది. దానివల్ల స్లీప్ డిస్టర్బ్ అవుతుంది, tiredness, mood swings, digestion problems కూడా వస్తాయన్నమాట. సో jet lag symptoms ఏంటి? Tiredness, fatigue, sleep disturbance, so పడుకోవడం కష్టం, లేకపోతే లేవడం కష్టం, హెడేక్, ఇరిటబుల్ అయిపోవడం, కాన్సన్ట్రేషన్ తగ్గిపోవడం, అండ్ హంగర్ టైమింగ్స్ కన్ఫ్యూజ్ అవుతాయి, అండ్ సమ్ టైమ్స్ stomach upset కూడా చూస్తూ ఉంటారు అనమాట. హార్వర్డ్ మెడికల్ స్కూల్లో రీసెర్చ్ ప్రకారం సర్కేడియన్ రిథమ్కి సడన్ చేంజెస్ వల్ల బ్రెయిన్లో మెలటోనిన్ హార్మోన్ రిలీజ్ డిస్టర్బ్ అవుతుంది. యూజువల్లీ మెలటోనిన్ హార్మోన్ వల్ల మనం స్లీప్కి ప్రిపేర్ అవుతాం, అండ్ ఈ jet lag వల్ల మెలటోనిన్ సైకిల్ కన్ఫ్యూజ్ అవుతుంది. సో ఇప్పుడు jet lag ఓవర్కమ్ చేయడానికి కొన్ని scientific tips. Light exposure. Morning light exposure వల్ల బాడీ క్లాక్ ఫాస్ట్గా అడ్జస్ట్ అవుతుంది. ట్రావెల్ చేసిన తర్వాత మార్నింగ్ సన్లైట్లో కొన్ని నిమిషాలు మనం స్పెండ్ చేసామనుకోండి, ఇది ఓవర్కమ్ చేయొచ్చు. మెలటోనిన్ సప్లిమెంట్స్. రీసెర్చ్లో మెలటోనిన్ ట్యాబ్లెట్స్ వల్ల jet lag symptoms తగ్గుతాయి అని చూశారు. రాత్రి పడుకోవడానికి 1 to 2 hours ముందు లో డోస్ మెలటోనిన్ వాడటం వల్ల స్లీప్ ఇంప్రూవ్ అవుతుంది. స్లీప్ స్కెడ్యూల్ని అడ్జస్ట్ చేయండి. ట్రావెల్కి ముందు డెస్టినేషన్ టైం జోన్ బట్టి స్లీప్ స్కెడ్యూల్ స్లోగా అడ్జస్ట్ చేయడం చాలా ఉపయోగపడుతుంది. jet lag తగ్గడానికి బెస్ట్ సైంటిఫిక్ మెథడ్ ఏంటంటే డెస్టినేషన్ టైం జోన్కి బాడీని ముందు నుంచి మెల్లిగా ప్రిపేర్ చేయడం అనమాట. అంటే సపోజ్ మీరు యుఎస్కి వెళ్ళాలి అంటే అక్కడ టైం ఇండియా కన్నా 10 నుంచి 12 గంటలు తక్కువగా ఉంటుంది. సో అక్కడ మార్నింగ్ ఇండియాలో రాత్రి అవుతుంది. ఇప్పుడు ఎలా అడ్జస్ట్ చేయాలి? స్టెప్ బై స్టెప్ షిఫ్ట్ చేయాలి. ట్రావెల్కి 3 నుంచి 4 రోజులు ముందు నుంచి పడుకోవడం అండ్ లేవడం టైమింగ్స్ని స్లోగా షిఫ్ట్ చేయండి. యూఎస్కి వెళ్ళాలంటే ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ నైట్ ఇండియాలో ఆఫ్టర్నూన్ కాబట్టి ప్రతిరోజు 1 అవర్ ముందు పడుకోవడం ట్రై చేయండి. ఎగ్జాంపుల్, మీరు నార్మల్గా 10 PMకి పడుకున్నారంటే ఫస్ట్ డే 9 PMకి పడుకోండి, నెక్స్ట్ డే 8 PM. ఆ తర్వాత స్లోగా ఇంకా ఎర్లీగా షిఫ్ట్ అవ్వండి. అదే వేకప్ టైమింగ్స్ కూడా మార్చుకోండి. సో మార్నింగ్ 1 అవర్ ఎర్లీగా లేసారనుకోండి, అది కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు రివర్స్లో యూఎస్ నుంచి ఇండియా ట్రావెల్ చేస్తే అదే డిఫరెంట్గా లేట్గా పడుకుని లేట్గా లేవడం చేయాలి. Next important thing, light exposure. Early morning light exposure వల్ల బాడీ క్లాక్ ఫాస్ట్గా అడ్జస్ట్ అవుతుంది. పడుకునే ముందు రూమ్లో లైట్స్ డిమ్ చేయండి. మార్నింగ్ లేచిన వెంటనే సన్లైట్లో కొన్ని నిమిషాలు స్పెండ్ చేయండి. మీల్ టైమింగ్స్, ఫుడ్ టైమింగ్స్ కూడా డెస్టినేషన్ టైం బట్టి స్లోగా షిఫ్ట్ చేయండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ని డెస్టినేషన్ టైంకి దగ్గరగా పెట్టుకోండి. Melatonin supplements. So రాత్రి పడుకోవడానికి 1 నుంచి 2 గంటల ముందు మెలటోనిన్ టాబ్లెట్స్ వేయండి, డాక్టర్ అడ్వైస్తో మాత్రమే. ఇలా గ్రాడ్యువల్గా స్లీప్ స్కెడ్యూల్ షిఫ్ట్ చేసినప్పుడు బాడీ క్లాక్ డెస్టినేషన్ టైంకి ముందు నుంచి సెట్ అవుతుంది. జెట్ లాగ్ Symptoms చాలా తగ్గుతాయి. స్లీప్, ఎనర్జీ, మూడ్ బెటర్గా ఉంటాయి. హైడ్రేషన్. ఫ్లైట్లో డీహైడ్రేషన్ ఎక్కువగా ఉంటుంది. వాటర్ ఎక్కువగా తాగండి. కాఫీ ఆర్ కెఫీన్ని ఆర్ ఆల్కహాల్ అవాయిడ్ చేయండి. వీటి వల్ల స్లీప్ డిస్టర్బ్ అవుతుంది. షార్ట్ నాప్స్ ఉపయోగపడతాయి. ట్రావెల్ తర్వాత డేలో చిన్న చిన్న like 20 to 30 minutes naps వేయండి. ఎక్కువ నాప్ వల్ల నైట్ స్లీప్ డిస్టర్బ్ అవుతుంది. సో అవి మాత్రం అవాయిడ్ చేయండి. అండ్ హెల్దీ ఫుడ్స్ తినండి. జెట్ లాగ్ వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. లైట్ హెల్దీ ఫుడ్ తినాలి. హెవీ మీల్స్ అవాయిడ్ చేయండి. అండ్ ఫిజికల్ యాక్టివిటీ కూడా డెస్టినేషన్కి వెళ్ళిన తర్వాత చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాడీ క్లాక్ స్లోగా అడ్జస్ట్ అవ్వడానికి ఇది కూడా చాలా ఉపయోగపడుతుంది. 2022లో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు రీసెర్చ్ ప్రకారం timed light exposure, melatonin combination వల్ల jet lag Symptoms 50% పైనే తగ్గాయని ప్రూవ్ చేశారు. ఇంకో స్టడీలో బ్లూ లైట్ బ్లాకింగ్ గ్లాసెస్ వాడడం వల్ల స్లీప్ సైకిల్ ఫాస్ట్గా సెట్ అవుతుందని కూడా చెప్పారు. సో జెట్ లాగ్ అంటే చిన్న విషయం అనిపించవచ్చు, కానీ బ్రెయిన్లో సర్కేడియన్ రిజం డిస్టర్బ్ అవుతుంది. స్లీప్, మూడ్, ఎనర్జీ, డైజెషన్ అన్నీ కన్ఫ్యూజ్ అవుతాయి. మీరు లాంగ్ ఫ్లైట్స్ వెళ్తున్నారంటే ఈ టిప్స్ ట్రై చేయండి. సివియర్ Symptoms ఉంటే మాత్రం డాక్టర్ని తప్పకుండా కన్సల్ట్ చేయండి. I hope ఈ ఎపిసోడ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీ క్వశ్చన్స్, డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. అంటిల్ then హెల్దీగా ఉండండి, హ్యాపీగా ట్రావెల్ చేయండి. Take care.